Hello everyone, welcome to all. ఇవాళ వీడియోలో మనం తెలుగులో ప్రాసపదాలు అంటే ఏంటో చూద్దాం. సో ప్రాసపదాలు అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఇంగ్లీష్లో రైమింగ్ వర్డ్స్ అని చూస్తాం కదా. సో ఇప్పుడు చూడండి, రైమింగ్ వర్డ్స్ అంటే ఎట్, సో అలాగే cat, bat, rat, mat. So ఇవన్నీ చూడండి. సో ఇక్కడ మనకి క్యాట్, బ్యాట్, ర్యాట్, మ్యాట్ ఇవన్నీ కూడా మనము ఏమంటాం, రైమింగ్ వర్డ్స్ అని చెప్తాం. అలాగే ఒకేలాగా పలికేటి ఇక్కడ కూడా ఉన్నాయి, వాటిని మనం ఏమంటామంటే తెలుగులో ప్రాసపదాలు అని చెప్తాం. సో ఇవి ఒకే అక్షరంతో లేదా అక్షరాల సమూహంతో ముగుస్తాయి. సో ఇంగ్లీష్లో కూడా అంతే కదా, ఇక్కడ ఏటీతో ఎండ్ అయిపోయినాయి. అలానే ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటాయి. సో వాటిని మనం ప్రాసపదాలు అంటాం. ఇక్కడ చూడండి, పంట, వంట, గంట, జంట, మంట, కంట. సో ఈ సెట్ అంతటిని మనం ఏమంటాము, ప్రాసపదాలు అని చెప్తాం. ఇంగ్లీష్లో అయితే రైమింగ్ వర్డ్స్ అని చెప్తాం. ఇక్కడ కూడా ఈ సెట్ అంతా కూడా ప్రాసపదాలు. జలము, బలము, కలము, పొలము, బిలము, తలము. వినిపించేటప్పుడు ఒకేలాగా ఉన్నాయి అని అనిపిస్తాయి మనకి. సో వీటిని మనము ప్రాసపదాలు అని చెప్తాం. తెలుగు, వెలుగు, మెలుగు, కలుగు, పులుగు, జిలుగు. ఓకేనా? ఇక్కడ దేంతో ఎండ్ అయిపోయింది, లుగు. నెక్స్ట్ చూస్తే డుగు, గిడుగు, పిడుగు, గొడుగు, తొడుగు, కడుగు, మడుగు. సో ఇవి అన్నమాట ప్రాసపదాలు అంటే. Thank you for watching. Please subscribe YouTube channel. Please like, share and comment our videos.